ముందుగా యేసుప్రభుకి వందనాలండి. మరి ఆత్మ తల్లిదండ్రులకి మరి మరి వందనాలండి. ఆ పాట ఇచ్చినందుకు. మనకు చాలా కాళ్ళు నొప్పులుగా వాసిపోయి ఉన్నాయండి. మరి రాలని అనుకున్నాను, నేను అసలు లేకపోయానండి. మరి కాళ్ళ నొప్పులు తగ్గాలని మీరు ప్రార్థన చేయండి. మరి ఇప్పుడు పాట పాడతానంటే అది ఎందుకంటే మనకు మన తల్లిదండ్రులు గృహం ఇచ్చారండి. మా అమ్మ చనిపోయాక ఆ గృహం సగం అంటే ఎవరన్నారండి. మరి ఎవరంటే పోలంటే అమ్మిన తర్వాత సమానంగా పంచుకుంది అన్నారండి. మరి అది నేను బాగా చేశానండి, నాకు డబ్బులు లేవండి. మరి తల్లిదండ్రులు చెప్పినప్పుడు అట్లాగే అన్నారండి. మరి కిరణమిత్తంగా అప్పుడు ఆ కిరణ్ ప్రాబ్లం చెప్పి నేను 10 రోజులు గంట ప్రార్థన చేసి 3 రోజులు ఉపవాసం ఉన్నప్పుడు మరి దేవుడు నాకు దర్శనం చూపించాడండి. ఆ దర్శనం ద్వారా నేను ఒప్పుకున్నానండి. దాని నిమిత్తంగా మరి దేవుడు నాకు సంవత్సరంలోనే మరి దానికోసం ధన సాయం ప్రార్థన మరి అద్దె డబ్బులతోని మరి నాకు వచ్చిన పెన్షన్తోని మరి ఆ ఇల్లు బాగా చేయించానండి. తల్లిదండ్రులు చేసిన ప్రార్థన బట్టి మరి దేవుడికి ఉపాసన నన్ను కూడా దేవుళ్ళకు సహాయాలు ఇస్తే ప్రభా నేను 10 రోజులు గంట ప్రార్థన చేసి 3 రోజులు ఉపవాసం చేస్తాను ప్రభా, మరి నాకు ఆ ఇల్లు పని అయిపోతాను ఒప్పుకున్నప్పుడు ఆ దేవుడు నాకు ఒక గొప్ప కార్యం చేశాడని ఉపాసన అట్లు కూడా అన్ని దేవుడు ధన సాయం ఇచ్చి చాకులు కోవడానికే కానీ మరి చాకులు టిఫిన్ కొరకే కానీ ప్రతి విషయం కూడా నాకు దేవుడు అన్ని కావాల్సిన ఇచ్చాడండి. మరి దేవుడికి కావాల్సిన దశ భాగాలు కూడా నాకు ఏది ఆపకుండా సమస్య నాకు ఇచ్చాడండి. అని నేను పాట పాడతాను ఒప్పుకుంటాను ప్రభా, నాకు ఈ కార్యం చేయ ప్రభా, మరి నా తప్పులుంటే క్షమించాను మా ప్రభా. మరి నాకు మరి గ్రామస్థానంలో మరి రెడ్డిపేట గ్రామ కోటల్లో మన గాజు కోటలు కూడా ప్రభా నీకు ఆశించి పాడుపడతాను ప్రభా, నాకు ఈ కార్యం చేయ ప్రభా, ఇల్లు పాడైపోయింది, మరి అమ్మదాంటి బేరం రావట్లేదు, మరి బేరం పైన సరే ఇల్లు శుభ్రం చేపించి మరి అద్దుకుంటే నేను సాక్ష్యం చెప్పుకొని పాట పాడతాను ప్రభా, నన్ను క్షమించు ప్రభా, తప్పులుంటే పాట పాడినప్పుడు నన్ను క్షమించు ప్రభా, నేను ఒప్పుకున్నప్పుడు దేవుడు నాకు ఇల్లు బాగా చేపించాడండి. అందుకోసం దర్శనం అన్నీ ఇచ్చాడండి. మరి అంతా తల్లిదండ్రులు చేసిన ప్రార్థన అండి, నాదంటే ఏమి లేదండి. మరి మరి బాధపడుతున్నాను, నన్ను క్షమించండి, ఎక్కడైనా తప్పులుంటే నన్ను క్షమించమని మరీ మరీ అని మీ అందరిని అడుగుతున్నానండి, క్షమించండి. ఎన్ని తలసినా వేది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే, నీ రాకకే వేచి ఉంటిని, నా ప్రార్థన ఆలకించుమా ప్రభువా, నా ప్రార్థన ఆలకించుమా. నీ తోడు లేక నీ నీడ లేక ఇలలో నా ఏ ప్రాణి నిలవలేదు, నీ తోడు లేక నీ నీడ లేక ఇలలో నా ఏ ప్రాణి నిలవలేదు. అడవి పువ్వులే నీ ప్రేమ పొందగా, అడవి పువ్వులే నీ ప్రేమ పొందగా, నా ప్రార్థన ఆలకించుమా ప్రభువా, నా ప్రార్థన ఆలకించుమా. వెన్ని తలసినా వేది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. నా ఇంటి దీపము నీవే అని తలచి నా హృదయము నీ కొరకే బదులుపరిచితి. నా ఇంటి దీపం నీవేనని తలచి నా హృదయము నీ కొరకే బదులుపరిచితి. ఆరిపోయినా నా వెలుగు దీపము, ఆరిపోయినా నా వెలుగు దీపము నీ ప్రేమతో వెలిగించుము ప్రభువా, నీ ప్రేమతో వెలిగించుము. వెన్ని తలసినా వేది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. ఆపదలన్నీ వెన్నంటి ఉన్నా నా కాపరి నీవే నన్నాదుకుంటివి. ఆపదలన్నీ వెన్నంటి ఉన్నా నా కాపరి నీవే నన్నాదుకుంటివి. లోకమంతయు నన్ను విడిచినా, లోకమంతయు నన్ను విడిచినా నీ నుండి వేరు చెయ్యవు ప్రభువా, నీ నుండి వేరు చెయ్యవు. వెన్ని తలచినా వేది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే.
నా స్థితి గమనం వెంచి నన్ను ప్రేమించి నా కొరకే సిలువలో బలియాగమైతి. నా స్థితి గమనం పెంచి నన్ను ప్రేమించి నా కొరకే సిలువలో బలియాగమైతివి. నీది త్యాగమే నా మోక్ష మార్గము, నీది త్యాగమే నా మోక్ష మార్గము, నీ అందే నిత్య జీవము ప్రభువా, నీ అందే నిత్య జీవము. ఎన్ని తలసినా వేది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. నీ వాక్కుకై వేచి ఉంటిని, నా ప్రార్థన ఆలకించుమా ప్రభువా, నా ప్రార్థన ఆలకించుమా. వెన్ని తలసినా వేది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, నీ జరిగేది నీ చిత్తమే. నీ వాక్కుకై వేచి ఉంటిని, నా ప్రార్థన ఆలకించుమా ప్రభువా, నా ప్రార్థన ఆలకించుమా, ఆ నా ప్రార్థన ఆలకించుమా, ఆ నా ప్రార్థన ఆలకించుమా, ఆ నా ప్రార్థన ఆలకించుమా ప్రభువా, నా ప్రార్థన ఆలకించుమా, ఆ నా ప్రార్థన ఆలకించుమా ప్రభువా, నా ప్రార్థన ఆలకించుమా.